Telangana ఏర్పడిన తర్వాత మన జీవితాలు బాగుపడతాయని అనుకున్నామని, 10 సంవత్సరాలు నియంతృత్వంతో అప్రజాస్వామ్యంగా పాలన కొనసాగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టి ప్రగతి భవన్ను జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చుకున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం సహకారమిస్తే మంచిదని, లేకపోతే తెగించి కొట్లాడతామన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దడిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో మండలానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. డీసీసీ అధ్యక్షులు తూంకుంట నరసారెడ్డి ఆధ్వర్యంలో కొండపాక మాజీ ఎంపీపీ అనంతుల పద్మా నరేందర్, 100 మందికి పైగా ఇతర పార్టీల నేతలు కాంగ్రెస్లో చేరారు. వారికి మంత్రి పొన్నం ప్రభాకర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో 2 గ్యారంటీ స్కీమ్స్ అమలు చేశామన్నారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల వరకు పెంచామన్నారు. ఇప్పటి వరకు 25 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. పేదలకు ఎంతగానో ఉపయోగపడే 500 రూపాయలకే గ్యాస్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను కూడా అమలు చేశామన్నారు. ఈ నెల 11వ తేదీ నుంచి ఇందిరమ్మ ఇళ్లు పథకాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఇక్కడి ప్రజాప్రభుత్వం మరింత ముందుకు పోవాలంటే దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. పార్లమెంటుతో పాటు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా పొన్నం ఆకాంక్షించారు.
తెచ్చుకొని ఘర్షణ వాతావరణం పెట్టుకొని తెలంగాణ కావాల్సిన అంశాలను విస్మరిస్తే ఆ నష్టపోయేది తెలంగాణ ప్రజలైన అంశాన్ని కూడా దయచేసి గమనించాలి. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రివర్గం అంతా కూడా తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షని నెరవేర్చడానికి భారత ప్రభుత్వం దగ్గర సహకారం అడుగుతా ఉంది. సహకారం ఇస్తే మంచిది, లేకపోతే బరాబరిగా ప్రజలందరినీ సమీకరించి బరాబరిగా కొట్లాడతామన్న మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నా. దయచేసి పిల్లలు ఒకటి, గ్రామ స్థాయిలో కార్యకర్తలు ఇవాళ మనం ఇన్ని హామీలు అమలు చేసినాం. వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇయ్యలే, 3 ఎకరాలు జాగేలే, 3016 నిరుద్యోగ వృత్తి ఇయ్యలే, ఉద్యోగాలు ఇయ్యలే, దళిత సీఎం లేదు. అంటే ఈ 3 రోజులు శాంతానం అవుతుంది. ఎవరన్నా మాట్లాడితే గట్టిగా గ్రామాల్లో స్పందించండి, జవాబు చెప్పండి.